నమస్తే, నేను రవీంద్రబాబు. భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ భారీ స్కామ్గా చెప్పబడుతూ ఉంది. మరి ఇటువంటి లిక్కర్ స్కామ్లో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంతో పాటుగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఇన్వాల్వ్ అవటం వల్ల దర్యాప్తు వేగవంతంగా జరుగుతూ, రోజుకొక కొత్త మలుపు తిరుగుతూ, రోజుకొక్కరిని కొత్త వ్యక్తుల్ని నిందితులుగా చేరుస్తూ ఎప్పటికప్పుడు అప్డేట్స్ మనకి దర్యాప్తు సంస్థలు తెలియజేస్తూ ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం అప్డేట్స్ ఏంటి? ఇందులో అతి ప్రతిష్టాత్మకమైన ఇన్స్టిట్యూషన్స్లో చదివిన ఐఐటి విద్యార్థులు ఎందుకు ఇందులో ఇరుక్కున్నారు, ఉజ్వలమైన వాళ్ళ భవిష్యత్తు ఎందుకు నాశనం చేసుకున్నారు అనే అంశాల మీద నిష్పక్షపాతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. లిక్కర్ స్కామ్లో మనకు తెలుసు, A1గా రాజ్ కసిరెడ్డి ఫస్ట్ టైం ఆయన్ని అదుపులోకి తీసుకున్న తర్వాత ఆయన ద్వారా విచారణలో ఇంకా చాలామంది వ్యక్తులు వెలుగులోకి వచ్చారు. అది జగన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులుగా, కన్ను ముక్కు చెవులుగా చెప్పబడుతున్న ధనుంజయ రెడ్డి, ధనుంజయ అన్న అంటాడు జగన్ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి, తర్వాత గోవిందప్పన్ బాలాజీ, భారతీ సిమెంట్కి సంబంధించిన వ్యక్తి. వీళ్ళందరూ ఎప్పుడైతే విచారణకి ఎదుర్కోవాల్సి, అరెస్ట్కి కావాల్సి వచ్చిందో అప్పటి నుంచి కొత్త కొత్త పేర్లు కూడా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గతంలో ఎంపీగా ఎలక్షన్లో 2024లో పోటీ చేశారు. వాళ్ళ కొడుకు మోహిత్ రెడ్డి కూడా ఎమ్మెల్యేగా పోటీ చేశారు. వీళ్ళిద్దరిని కూడా A38, A39గా వీళ్ళు అక్యూజ్డ్ లిస్టులో చేర్చడం, విచారణకి తీసుకోవటం జరిగింది. అయితే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చెప్తున్న విషయం ఏంటంటే, వాళ్ళ కుటుంబంలో ఇద్దరు వ్యక్తులు లిక్కర్ ద్వారా చనిపోయారు, నేనెందుకు లిక్కర్ బిజినెస్ ఇన్వాల్వ్ అవుతాను అన్నారు. అది వినటానికి సింపథెటిక్గా బాగానే ఉంది, కానీ టెక్నికల్ ఎవిడెన్సెస్ బేస్ చేసుకొని దర్యాప్తు సంస్థలు వెలుగులోకి తెచ్చిన అంశం ఏంటంటే, ఎలక్షన్లో వీళ్ళు వాడిన ఫండ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి కానీ వాళ్ళ కొడుకు మోహిత్ రెడ్డికి కానీ ఈ లిక్కర్ స్కామ్లో అక్రమంగా వచ్చిన డబ్బును వాడారని చెప్పి డీటెయిల్డ్ ఎవిడెన్స్తో ముందు పెట్టి దర్యాప్తు సంస్థలు విచారించడం జరిగింది. ఈ పైసలన్నీ కూడా రాజు కసిరెడ్డి దగ్గర నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి చేరినట్టుగా చెప్తా ఉన్నారు. దీంతో పాటుగా ఎలక్షన్ ఫండ్స్కి దీన్ని వాడటమే కాకుండా విదేశాల్లో పెట్టుబడులు పెట్టడం, స్టీల్ ఫ్యాక్టరీస్ పెట్టడం, రకరకాల ఇన్వెస్ట్మెంట్స్ చేయటం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారా జరిగినట్టుగా కూడా స్పష్టంగా వెలుగులోకి తీసుకొచ్చారు. ఎవరు ఎన్ని చెప్పినా విచారణకి పూర్తిగా సహకరించట్లేదు అని కూడా దర్యాప్తు సంస్థలు చెప్తా ఉన్నాయి. సహకరించకపోవటం వల్ల మరి తప్పనిసరి పరిస్థితుల్లో కోర్టు అనుమతితో lie detector test, narco analysis test చేసి నిజాలను వెలికి తీయాలి అని స్పష్టంగా ఆలోచనతో సిట్ ముందుకెళ్తా ఉంది. ఇంకొక వైపు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విదేశాలకి తరలించిన పైసల గురించి ఎంక్వైరీ మొదలుపెట్టింది. ఇలా రకరకాల అంశాలు వెలుగులోకి వచ్చిన ఈ నేపథ్యంలో ఇప్పుడు కొత్తగా వెలుగులోకి రాబడిన అంశం ఏంటంటే, చాలా ఇంటలెక్చువల్స్ ఈ స్కీమ్ ప్లాన్ చేశారు, చాలా కాంప్లికేటెడ్గా ఇంటలెక్చువల్గా డిజైన్ చేశారు. అందుకనే ఐఏఎస్, ఐపీఎస్ మేధావులందరినీ ఇందులో ఇన్వాల్వ్ చేశారు, రాజకీయ నాయకుల్ని మాత్రమే కాదు అని తెలియవచ్చింది. గతంలో కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి IT advisor ఏంటి, లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అవటం ఏంటి, ఆయన IT advisor కదా అని అనుకున్నారు అందరూ. ఇప్పుడు అర్థమైంది, ఆయన అంత ఇంటెలిజెంట్ కాబట్టి ఈ స్కామ్లో మంచి ఇంటలెక్చువల్ బ్రెయిన్స్ చాలామందిని ఇన్వాల్వ్ చేశారనేది అర్థమైంది. సో కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఎవరు ఐడియా ఇచ్చారో తెలియదు కానీ మరి ఇటువంటి స్కీములో బాగా అతి ప్రతిష్టాత్మకమైన భారతదేశంలో ఇన్స్టిట్యూట్స్ అంటే ఐఐటి. ఐఐటిలో సీట్ వచ్చిందంటే జీవితంలో తిరుగులేని సెటిల్మెంట్ అని చెప్పి ఆ సీట్ వచ్చిన స్టూడెంట్స్ కానీ, తల్లిదండ్రులు కానీ, బంధువులు కానీ టోటల్ ఆ విలేజ్ మొత్తం గర్వంగా చెప్పుకునే పరిస్థితి నేను చిన్నప్పటి నుంచి ఉంది. అంత ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థలు ఐఐటి. ఎందుకు అంటే ఐఐటిలో చదివిన వాళ్ళు వాళ్ళ మేధస్, వాళ్ళ ఇన్నోవేటివ్ థింకింగ్ ఎంటైర్లీ డిఫరెంట్గా ఉంటుంది. అంత పెద్ద గొప్ప వ్యక్తులు భారతదేశంలో ఐఐటి నుంచి రాబడిన వాళ్ళు హయ్యెస్ట్ పొజిషన్లో ఉన్నారు. For example Sundar Pichai, CEO of Google, IIT product. Infosys founder Narayana Murthy garu IIT founder. Radhakrishnan former ISRO director chairman, IIT నుంచి వచ్చిన వాళ్ళే. ఇదే విధంగా ఎంటర్ప్రెన్యూర్స్ కూడా చాలామంది ఐఐటి నుంచి వచ్చిన వాళ్ళే. అది ఫ్లిప్కార్ట్ కావచ్చు, ఊబర్ కావచ్చు, ఓలా కావచ్చు, రకరకాల భారీ స్టార్టప్స్ని పెట్టుకొని బాగా సెటిల్మెంట్ అయ్యి భారతదేశానికి పేరు ప్రఖ్యాతులతో పాటుగా ఒక ఇన్స్పిరేషనల్ పర్సనాలిటీగా ఎదిగిన వాళ్ళు ఐఐటి విద్యా సంస్థల నుంచి వచ్చిన వాళ్ళే. ఇంకా చెప్పవలసి వస్తే సిలికాన్ వ్యాలీలో 30,000 మంది iitians ఉన్నారు. అంటే ఐఐటి విద్యా సంస్థలు అంత ప్రతిష్టాత్మకంగా ఉండటం వల్ల అందులో ప్రొడక్ట్ బయటికి రావటం అంటే దేశానికి, సమాజానికి ఎంతో ఉపయోగపడే బ్రెయిన్స్ అవి. అటువంటి విద్యా సంస్థల నుంచి బయటకు వచ్చిన వాళ్ళని ఎర్రవేసి పట్టుకొని లిక్కర్ స్కామ్లో ఇరికించటం అనేది వ్యక్తిగతంగా వాళ్ళ జీవితాలు మాత్రమే నాశనం కావటం కాదు అని గుర్తుపెట్టుకోవాలి. అది భారతదేశ సంపద, విద్యా సంపద, వైజ్ఞానిక సంపద, ఇంటలెక్చువల్ బ్రెయిన్స్ సమాజానికి ఉపయోగపడవలసింది పోయి క్రిమినల్ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అవటం అనేది బాధాకరమైన అంశం. ఇప్పుడు ఈ విషయాన్ని ఇంకా అనాలిసిస్ చేసుకోవాల్సి వస్తే, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ద్వారా ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి అనే ఒక ఐఐటి ఖరగ్పూర్లో చదివి బయటికి వచ్చిన విద్యార్థి, అతను బయటకు వచ్చిన తర్వాత 2015లో సొంతగా ఒక స్టార్టప్ పెట్టుకున్నారు. డీకాట్ లాజిస్టిక్స్ అనే సంస్థని స్థాపించుకొని బాగా సెటిల్ అయ్యి మంచిగా ఆ సంస్థని ముందుకు తీసుకెళ్తూ ఆ ఐఐటి బ్యాచ్లోనే ఈ కిరణ్ కుమార్ రెడ్డి అనే అతను మంచి పేరు సంపాదించుకొని చాలామంది వాళ్ళ బ్యాచ్మేట్స్కి ఇన్స్పిరేషన్గా ఉండి ముందుకు వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకుంటున్న సందర్భంలో ఈ లిక్కర్ స్కామ్ అనే పాము కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ద్వారా ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డిని కాటు వేయటం జరిగింది. బాధగా అనిపిస్తుంది. ఈ ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి వాళ్ళ తండ్రి ఒక పోలీస్ కానిస్టేబుల్. అంటే సాధారణ మధ్యతరగతి కుటుంబాన్ని నుంచి వచ్చి సొంతగా వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకునే ప్రయత్నంలో కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ద్వారా లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్మెంట్ కాబడిన వ్యక్తి. ఇతను డికాట్ లాజిస్టిక్స్ అనే సంస్థ నుంచి ప్రధాన కేంద్రంగా లిక్కర్లో ఈ iitians అందరినీ తీసుకొచ్చి ఒక బ్రిలియంట్ కింగ్ పిన్ లాగా తయారు చేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క రోల్ ఇచ్చారు. ఈ పర్టికులర్ బ్యాచ్కి కిరణ్ కుమార్ రెడ్డి అనే అతను నాయకత్వం వహిస్తే ఈయన ద్వారా ఇంకొక వ్యక్తి వెలుగులోకి అంటే ట్రాప్ చేయబడ్డాడు, ఈ లిక్కర్ స్కామ్లో ఇరికించబడ్డాడు. అతని పేరు ప్రణయ్ ప్రకాష్. ఈ ప్రణయ్ ప్రకాష్ అనే అతను ఐఐటి చెన్నైలో డిఫెన్స్లో ఐఐటి డిగ్రీ పాస్ అయిన తర్వాత ఈ కిరణ్ కుమార్ రెడ్డికి ప్రణయ్ ప్రకాష్ అనే అతను ఇంటర్మీడియట్లో స్టూడెంట్. ఎందుకంటే కిరణ్ కుమార్ రెడ్డి ఐఐటి ఖరగ్పూర్లో బయటకు వస్తే ప్రణయ్ ప్రకాష్ అనే అతను ఐఐటి చెన్నై నుంచి బయటకు వచ్చిన వ్యక్తి. సరే, అతను ఆశ చూపించి బాగా మంచి సెటిల్మెంట్ అవుతుంది, పెద్ద ప్రాజెక్ట్స్ వస్తున్నాయి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి, నీ లైఫే సెటిల్ అవుతుందని అట్రాక్ట్ చేసి ఆయన మాయపెట్టి ఇందులోకి ఇరికించబడ్డవారు. అయితే ప్రణయ్ ప్రకాష్ అనే వ్యక్తికి ఇచ్చిన రోల్ ఏంటంటే, ఈ పైసలన్నీ కూడా తాడేపల్లి ప్యాలెస్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న అపార్ట్మెంట్స్ అన్నీ వీళ్ళు తీసుకేసుకున్నారు. అందులో ఒక అపార్ట్మెంటు ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్స్, అంటే ప్యాలెస్కి కొద్దిగా దగ్గరగా తీసుకున్నారు ఇవన్నీ కూడా. ఇది చూడండి ఆలోచన విధానం ఎలా ఉందో. ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్లో, అపార్ట్మెంట్ అనేసరికి మళ్ళీ కొద్దిగా వివరణ ఇస్తా. భారీ మన హైదరాబాద్లో ఉండే మల్టీ స్టోర్డు లేకపోతే పెద్ద పెద్ద ఎక్కువ సంఖ్యలో ఫ్లాట్స్ ఉన్న అపార్ట్మెంట్ కాదు. సుమారుగా 15-20 ఫ్లాట్స్ మాత్రమే ఉండే ఒక చిన్న సైజు అపార్ట్మెంట్స్ వీళ్ళు తీసుకొని అందులో ఇంకెవ్వరు ఉండరు, ఎవరు రారు, ఎవరు పోరు, వీళ్ళు మాత్రమే అందులో ఈ దందా స్టార్ట్ చేశారు. ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్లో ఈ గోడౌన్ అంటే కరెన్సీ స్టాక్ గోడౌన్ లాగా పెట్టుకున్నారు. అది ఆ గోడౌన్కి ప్రణయ్ ప్రకాష్ అనేది హెడ్ ఆఫ్ the godown. అందులో కాటన్ బాక్సెస్లో పైసలు వస్తూ ఉంటాయి. ఎవరికి ఆథరైజేషన్ ఉందో వాళ్ళు వచ్చి ఆ బాక్సులు ఎక్కడికి తీసుకెళ్లాలో అక్కడికి తీసుకెళ్తూ ఉంటారు. సో క్యాష్ క్యారీయింగ్ ఏజెంట్లో ఈయన హెడ్ ప్రణయ్ ప్రకాష్ ఐఐటి తెలివితేటలు ఉపయోగించి ఎవరికి తెలియకుండా ఈ కాటన్ బాక్సెస్ అన్నీ ఎక్కడికి తీసుకురావాలా, ఎక్కడ స్టోర్ చేయాలా, ఎక్కడికి పంపించాలా, ఎవరి ద్వారా పంపించాలా అనే రోల్ ఈయన పోషించాడు. అయితే ఈ ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్స్ మనకి తెలియవచ్చింది ఏంటంటే, వైఎస్ జగన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్ జగన్ రెడ్డి గారి ప్యాలెస్కి దగ్గరలో ఉండటం వల్ల అక్కడ జనసంచారం రావటం పోవటం, నా బొట్టోళ్ళు మీ బొట్టోళ్ళు ఎవరన్నా వెళ్తే రానిచ్చేవాళ్ళు కాదంట. అక్కడ ఒక సీసీ కెమెరాలు, బందోబస్తు, సెక్యూరిటీ, ఎవ్వరు రావటానికి పోవటానికి వీల్లేదు అపార్ట్మెంట్ దిక్కు. అప్పట్లో ఎవరికి అర్థమయ్యేది కాదు. పొరపాటున అర్థమైనా కొద్ది తెలివితేటల్లో మనం ఏమనుకుంటాం, పక్కనే ప్యాలెస్ ఉంది, జగన్ రెడ్డి గారికి సెక్యూరిటీ కదా, అటు వెళ్ళకూడదులే అనుకుంటాం. ఎందుకంటే ఆ టైంలో జగన్ రెడ్డి గారి ప్యాలెస్ చుట్టుపక్కలకి ఎవరిని రానిచ్చేవాళ్ళు కాదు అన్న విషయం మనకు తెలుసు. సో ఆ విధంగా సెక్యూరిటీ ప్రెమిసెస్ అట్లా ఉండేటట్టు పెట్టుకొని ఈ ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్లో ఈ దందా చేశారు. అందులోకి వచ్చి పోవటానికి కసిరెడ్డి భాస్కర్ రెడ్డికి మాత్రమే ఆథరైజేషన్ పాస్ ఉన్నట్టుగా తెలియవచ్చింది. ఈయన ఇదర్ కమాల్ ఉదర్, ఉదర్ కమాల్ ఇదర్ చారవేసేవాడని చెప్పి తెలియవచ్చింది. అయితే ఈ ప్రణయ్ ప్రకాష్ అనే అతను తండ్రి ప్రొఫెసర్, వేరే కంట్రీస్లో ప్రొఫెసర్ జాబ్ చేసుకుంటున్నాడు. ఈయన కూడా మరి ఐఐటి అయిపోయిన తర్వాత ఇందులో ఇట్లా ఇరుక్కోవటం అనేది బాధాకరమైన విషయం. సరే, ఈ విషయం వెలుగులోకి వచ్చిన తర్వాత ఈ ప్రణయ్ ప్రకాష్ దుబాయ్కి పారిపోయాడు అన్నట్టుగా మనకి తెలియవచ్చింది దర్యాప్తు సంస్థల ద్వారా. సరే, పట్టుకొస్తారు, విచారిస్తారు. ఈ ప్రణయ్ ప్రకాష్ని ఇందులో ఎవరు తీసుకొచ్చారు, ఈయన డ్యూటీ ఏంటి, ఎవరికి ఎక్కడ ఎప్పుడు ఎన్ని కాటన్ బాక్సెస్ ఆఫ్ మనీ టన్నులు ఇచ్చాడు, ఏంది కథ అనేది వెలుగులోకి వస్తే ఈయన డైరెక్ట్గా బిగ్ బాస్కి ఇచ్చాడా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఇచ్చారా, ఇంకొక వ్యక్తికి ఇచ్చాడా, అసలు టోటల్ డీటెయిల్స్ అన్నీ తెలిసే అవకాశం ఉంది. ఈయనతో పాటుగా ఇంకొక ఐఐటియన్స్లో ఒకరు సైమన్ ప్రసాద్, ఈయన కూడా ఐఐటి నుంచి బయటకు వచ్చిన ఇంటలెక్చువల్ స్టూడెంట్.
ఈ సైమన్ ప్రసాద్ని కూడా ఇందులో ఇరికించారు ఈ లిక్కర్ స్కామ్లో. ఈయన రోల్ ఏంటంటే రూట్ మ్యాప్ అంట. అంటే ప్రకాష్ ఏమో ఈ management of this godown, so called godown అంటారు ఏమంటారో తెలియదు, కరెన్సీ స్టోరేజ్ పాయింట్ అని అంటారేమో తెలియదు. ఈ సైమన్ ప్రసాద్ అనే అతను ఏంటంటే రూట్ మ్యాప్, ఎప్పటికప్పుడు రూట్ మ్యాప్, ఈ ప్యాకేజీ కట్టలు, కాటన్ బాక్సెస్ ఏ రూట్లో ఎక్కడికి వెళ్ళాలా, ఆ రూట్ మ్యాప్ అంతా డిజైన్ అంతా సైమన్ ప్రసాద్ అనే అతను చేసేవాడు. తర్వాత ఇంకొక అతను పురుషోత్తం వినయ్ కుమార్, ఇతను ఐఐటిఎన్, ఇతను సికింద్రాబాద్ ప్రాంతానికి చెందిన అతను, ఇతను కూడా ఒక రోల్ ఇచ్చారు. ఈ విధంగా ఐఐటి నుంచి పాస్ అయిన బ్రెయిన్స్ అందరినీ కూడా క్రిమినల్గా బ్రెయిన్స్ వాడుకొని ఈ దందా అంతా చేశారు. ఈ సందర్భంలో నాకు ఒకటి గుర్తొచ్చింది, ఈ మధ్యకాలంలో కుబేరా సినిమా రిలీజ్ అయింది. అందులో ఏదైతే చూపించారో ఈ లిక్కర్ స్కామ్లో సేమ్ టు సేమ్, పాత్రలే డిఫరెన్స్. అక్కడ బెగ్గర్స్ను వాడుకున్నారు, ఇక్కడ ఐఐటిఎన్స్ను వాడుకున్నారు. ఆ కుబేరా సినిమాలో ఇట్లానే సూట్ కేస్ కంపెనీలు, పేపర్ కంపెనీస్ బెగ్గర్స్ ద్వారా పెట్టించి ఆ లంచం అంటే అది దాన్ని ఏమంటారు, బ్లాక్ మనీ 50,000 కోట్లు ఒక ఇటువంటి పొలిటీషియన్కి చేరవేయవలసి వస్తే వీళ్ళ ద్వారా పేపర్ కంపెనీస్ పెట్టించి ఆ డబ్బు అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ బ్యాక్ బిగ్ బాస్ దగ్గరికి వెళ్ళిన తర్వాత వీళ్ళు సాక్ష్యంగా మిగులుతారోనని వాళ్ళని చంపేస్తారు అందులో ఆ సినిమాలో. సరే, వీళ్ళు సినిమా ఇప్పుడు రిలీజ్ అయింది, మరి లిక్కర్ స్కామ్లో ఈ ప్లాన్ ఎప్పుడో చేశారు. అది తెలివితేటలు అంటే, అది బ్రెయిన్ అంటే, అది స్కీమ్ ప్లానింగ్ అంటే. అందుకే ఇంటలెక్చువల్ బ్రెయిన్స్ను వాడుకున్నారని ఇప్పుడు అర్థమైంది నాకు. అయితే వీళ్ళందరినీ iitians ద్వారా ఒక్కొక్కరికి ఒక్కొక్క రోల్ అనుకున్నాం. ఇంకా వీళ్ళ ద్వారా మనకి తెలియవచ్చింది ఏంటంటే పేపర్ కంపెనీస్ ఫ్లోట్ చేశారు. ఏమేం కంపెనీస్ అంటే for example Volpic multi ventures private limited, Saisna multi ventures private limited, Vishal enterprises, Tripathi enterprises, Kripathi enterprises, Tripathi Kripathi, ఎన్ని పేర్లను పెడతారు, ఏదో కొద్దిగా అటు ఇటు మార్చి పెడితే సరిపోద్ది, పేపర్ కంపెనీయే కదా. అట్లానే any time money private limited, ఇది ఒక కంపెనీ ఫ్లోట్ చేశారు. Maliksha gold and jewellery private limited, Vishwakarma enterprises, ఇట్లా రకరకాల పేర్లతోటి ఈ iitians ద్వారా కంపెనీస్ ఫ్లోట్ చేస్తే వాళ్ళకి తెలియదు పాపం. వాళ్ళ పేరుతో కంపెనీ ఉంది, కంపెనీ నడుస్తుంది, అందులోకి ఇన్ అవుట్ మనీ వస్తూ ఉంది, ఈయనకి పేమెంట్ వస్తూ ఉంది. అంటే తెలిసో తెలియకో ఇరుక్కుపోయారు. ఈ పేపర్ కంపెనీస్ అని ఎందుకు వెలుగులోకి వచ్చిందంటే ఇప్పుడు దర్యాప్తు సంస్థలన్నిటి కూడా రిజిస్టర్ ఆఫీస్ ఎక్కడుందని వెతికి పట్టుకోవడానికి వెళ్తే ఇప్పుడు మనం అనుకున్న కంపెనీస్ అన్నింటిలో కూడా అడ్రస్ దగ్గరికి వెళ్తే అక్కడ అడ్రస్ లేదు, కంపెనీ లేదు, బోర్డు లేదు. అదొక వాచ్మెన్ ఇల్లు, అదొక కిరాణా దుకాణం, అదొక అపార్ట్మెంటు, అదొక రెసిడెన్షియల్ ఇల్లు, అదొక పూరి గుడిసె, ఇటువంటి అడ్రస్లన్నీ పెట్టి పేపర్ కంపెనీస్ ఫ్లోట్ చేశారు. అంటే ఈ అమౌంట్ అందులోకి వెళ్ళినట్టుగా వీళ్ళకి ఆధారాలు దొరికినాయి, అక్కడి నుంచి ఎవరికి వెళ్ళినాయి అనేది కూడా ఆధారాలు దొరికినాయి. ఇప్పుడు తెలియవలసింది ఏంటంటే వీళ్ళు ఎవరైతే పేపర్ కంపెనీస్ పెట్టి మేనేజ్ చేశారో ఐఐటియన్స్గా చెప్పబడుతున్నారో వీళ్ళు ఇద్దరు పరారీలో ఉన్నారు. వాళ్ళని తీసుకొని వచ్చిన తర్వాత మన ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డిని A9గా ఇందులో చేర్చారు, అక్యూజ్డ్ 9. మిగతా వాళ్ళని కూడా పట్టుకున్న తర్వాత వాళ్ళ ద్వారా ఎవరు వీళ్ళకి అసైన్మెంట్ ఇచ్చింది, వీళ్ళ అసైన్మెంట్ ద్వారా ఎవరికి వెళ్ళింది, మధ్యలో ఇంకెవరన్నా ఉన్నారా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి వాళ్ళు, డైరెక్ట్గా బిగ్ బాసేనా అనే అంశాలు వెలుగులోకి రావటం వల్ల ఇంకా కొత్త పాత్రలు, కొత్త వ్యక్తులు వెలుగులోకి వస్తారా, లేదా అంతిమ లబ్ధిదారు ఫైనల్ బెనిఫిషియరీ ఎవరున్నారో వాళ్ళు వెలుగులోకి వస్తారా అనేది ఫర్దర్ దర్యాప్తులో వెలుగులోకి రావాల్సిన అంశం. చూద్దాం ఎవరు వెలుగులోకి వస్తారో, అంతిమ లబ్ధిదారులు ఎప్పుడు వెలుగులోకి తీసుకొస్తారో దర్యాప్తు సంస్థలు అనేది మనం ఇంకా ఏ టర్న్ తీసుకుంటుందా అనేది వేచి చూద్దాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much for watching.